ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూన్ 20 శుక్రవారం రోజు జరిగేది ఇదే. తులారాశి వారికి ఏం జరుగుతుంది, వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాన్ని అయితే మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి గోచార ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే ఈ రాశి వారికి శనిగ్రహ ప్రభావం వల్ల పనులు అనేవి ముందుకు సాగబోతున్నాయి. ఈ టైంలోనైతే మీరు రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారికి అయితే ఈ టైం చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ముందుగా తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి క్రమశిక్షణను, అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు నాయకత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అనేది అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అందంగా ఉంటారు. జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు తెలివితేటలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు శత్రుత్వాన్ని అధికంగా ఎక్కువగా ఇష్టపడతారు. ఈ తులారాశి వారికి మాత్రం కోపం అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల వీరి యొక్క దగ్గరి వారినే వీరు దూరం చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ఆకర్షించే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా సెన్సిటివ్ వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా చేయగలే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోరికలు కూడా అధికంగా ఉంటాయి. ఈ వ్యక్తులు చాలా కష్టజీవులు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలని కూడా ఈ తులారాశి వారి మీదనే పడి కుటుంబ భారం మొత్తం కూడా చిన్న వయసులోనే మోయాల్సి వస్తుంది. అయితే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను స్వయంగా అనుభవించడం వల్ల ఈ అనుభవాలన్నింటినీ కూడా ఒక పాఠాలుగా మలుచుకొని కొన్ని రకాల సమస్యలను ఇప్పటికీ కూడా ఆ సమస్యలు వీరి దగ్గరికి రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని వీరి యొక్క బరువు బాధ్యతలను ఎంతో జాగ్రత్తగా తీసుకొని వీరు వాటిని ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మిన వారి కోసం వీరు ప్రాణాలు ఇస్తారు. అయితే ఈ రాశి వారు నా అనుకున్న వాళ్ళు దూరం అయితే అస్సలు తట్టుకోలేరు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు మనం చెప్పుకున్నట్లు అయితే చాలా ధైర్యవంతులు. అలాగే వీరు మనోధైర్యంతో కూడా అడుగులు ముందుకు వేస్తారు. ఏ పనిలో అయినా వీరు సక్సెస్ను పొందుతారు. ఈ రాశి వారు ఒక పని మొదలు పెడితే చాలు, అది పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వ్యక్తులు చాలా అందంగా, ఆకర్షణీయంగా, చక్కటి రంగుతో, అలాగే తోటి విశాలమైన నుదురుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ తులారాశి వారికి మాత్రం జూన్ 20 శుక్రవారం రోజున అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో అధిక మార్పులు అనేవి రాబోతున్నాయి. వీరు అయితే అధికంగా అద్భుతాలను అయితే చూడబోతున్నారు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరు రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. ఈ టైంలోనైతే ఈ రాశి వారికి గోచారం గ్రహాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరు మంచి ఫలితాలనే పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు అయితే శనిగ్రహ ప్రభావం వల్ల పనులు కూడా ముందుకు సాగబోతున్నాయి. ఎవరైతే చిన్న వ్యాపారస్తులకు కూడా పనులు లాభదాయకంగా ఉండబోతున్నాయి. వ్యాపార అభివృద్ధి కూడా ఈ టైంలో జరగబోతుంది. ఈ టైంలో వ్యాపారస్తులు అయితే కొత్త డీల్స్ కుదుర్చుకుంటారు. నూతన ఆదాయ మార్గాలు కూడా వీరికి తెరుచుకోబోతున్నాయి. ఈ టైంలో ఆర్థిక స్థితిగతులు మీకు మెరుగుపడతాయి. ఈ టైంలోనైతే వ్యాపారస్తులకు అయితే వ్యాపారం అనేది అభివృద్ధి జరగటం వల్ల మీరు అభివృద్ధి వల్ల అధిక ధనాన్ని చూడబోతున్నారు. ఊహించిన దానికంటే గొప్ప ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. అలాగే ఈ టైంలో మీకు బాధ్యతలు కూడా మీకు పెరుగుతాయి. స్నేహితుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఆత్మీయతల నుండి మీరైతే ఒక పెద్ద శుభవార్త వింటారు. వ్యాపారస్తులకు అయితే కొత్త ఒప్పందాలను ఈ టైంలో కుదుర్చుకుంటారు. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ధన ప్రాప్తి కలగబోతుంది. ఈ టైంలో పూర్వీకుల యొక్క ఆస్తి మీకు కలిసి రాబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైం అనేది రాబోతుంది. ఈ టైంలోనైతే మీరు రెండు పెద్ద శుభవార్తలను వింటారు. ఈ టైంలో విడిపోయిన మీ యొక్క కుటుంబ సభ్యులను కూడా మీరు కలుసుకోబోతున్నారు. ఈ టైంలో మీకు మానసిక ప్రశాంతత లభించబోతుంది. ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు అయితే మీకు రాబోతున్నాయి. ఇది మీకు ఒక పెద్ద శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఈ టైంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఈ టైంలోనైతే ప్రేమికులకు కూడా చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారికి మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పినట్లు అయితే మీ ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. ఈ టైంలోనైతే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. పెద్దల్ని ఒప్పించి మీరు ప్రేమ వివాహం చేసుకుంటే మీకు చాలా బాగుండబోతుంది. ఈ టైంలోనైతే తులారాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. మీకు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అంటే ఈ టైంలో ఎవరైనా సరే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లు అయితే దానిలో మీరు అధిక లాభాలను చూస్తారు. మీరు ఊహించిన దానికన్నా ధనం రెట్టింపు అనేది రాబోతుంది. ఈ టైంలో ఎవరైతే మీరు అనుకోకుండా ఎవరికైనా అప్పు ఇచ్చినట్లు అయితే ఈ టైంలో మొండి బాకీలను కూడా మీరు వసూలు చేస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా పెరగబోతుంది. చిన్న చిన్న గొడవల వల్ల విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ టైంలో కలుసుకుంటారు. ఈ టైంలో మీకైతే ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి అవకాశం అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ టైంలో మీరు ఏ అవకాశం వచ్చినా కానీ సద్వినియోగం చేసుకోండి. ఈ టైంలో మీకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈ టైంలోనైతే వ్యాపారస్తులకు చాలా బాగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారం కలిసి వస్తుంది.